Telangana రైతులకు ఉపయోగపడేలా ప్రభుత్వం తీపి కబురు అందించింది. జనవరి నుంచి వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించింది. ఈ పథకం అమలు చేయడానికి 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఏకంగా 101.83 కోట్లను తాజాగా రేవంత్ సర్కార్ విడుదల చేసింది. ఈ స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రం కలిసి అమలు చేయనుంది. కేంద్రం వాటాగా 60% ఇవ్వనుండగా 40% సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుంది. ఈ పథకం ద్వారా రైతులకు సబ్సిడీకి వ్యవసాయ పనిముట్లు అందించనున్నారు. వ్యవసాయ పనిముట్లపై 50% రాయితీ పొందవచ్చు. ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులు గరిష్టంగా వ్యవసాయ పనిముట్లపై 50% రాయితీ పొందే అవకాశం ఉండగా ఇతర వర్గాల వారు 40% తగ్గింపు పొందవచ్చు. ఇప్పటికే పథకం కింద లబ్ధి పొందేందుకు 5.50 లక్షల మంది రైతులు దరఖాస్తు చేసుకోగా 1.30 లక్షల మంది రైతులను తొలుత ఎంపిక చేశారు. వీరికి త్వరలో రాయితీ సౌకర్యం కల్పించనున్నారు. వ్యవసాయానికి అవసరమయ్యే వివిధ రకాల పనిముట్లపై ఈ రాయితీ దక్కనుంది. ప్రభుత్వం నిధులు కూడా జమ చేయడంతో తక్కువ ధరకే పనిముట్లు లభించడం వల్ల రైతులకు భారం తగ్గనుంది. గతంలో ప్రభుత్వమే యంత్రాలను కొనుగోలు చేసి రైతులకు సబ్సిడీపై అందించేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం నిబంధనల్లో మార్పులు చేసింది. 5 ఎకరాలలోపు పొలం ఉన్న చిన్నకారు రైతులు ఈ పథకానికి అర్హులు. 15 రకాల పనిముట్లు సబ్సిడీ జాబితాలో పొందుపరిచారు. వీటిపై రైతులకు సబ్సిడీ దక్కనుంది. ప్రస్తుతం 16 కంపెనీలను ఎంపిక చేసింది ప్రభుత్వం. ఆ కంపెనీల నుంచి కొనుగోలు చేస్తే రైతు వాటా మినహాయించి మిగతాది ప్రభుత్వం కంపెనీల అకౌంట్లలో జమ చేస్తుంది. ₹1,00,000 మించి కొనుగోలు చేసిన పరికరాలకు ప్రభుత్వం జియో ట్యాగింగ్ ఇవ్వనుంది. అలాగే చిన్న పరికరాలకు ఏఐ ఆధారిత టెలిమాటిక్స్ కిట్లను అమరుస్తారు. యంత్రాలు దుర్వినియోగం కాకుండా చేసేందుకు టెక్నాలజీని ఉపయోగించుకోనున్నారు.